వదినా, ఇలా మీరు చూస్తుంటే వనలక్ష్మిలో ఉన్నారు.
విన్నారా? తమ్ముడు విధవని పెళ్ళాడతాడట.
నా ప్రియ శిష్యుడు, మీకు ప్రియ సహోదరుడైన వెంకటేశం విధవ వివాహం చేసుకుంటే మేము యావన మంది మీ బ్రహ్మణులు.
దొరికింది కదా, ముందు మీరెందుకు చేసుకోరు?
అడగవలసిన మాటే అడిగాను. మీరు అడిగిన తర్వాత చెప్పకపోవడం తప్పుని చెప్తున్నాను, కానీ ఇది మరొకరితో చెప్పవలసిన మాట కాదు. నేను చెప్పిన నాలుగు మాటలు మీరు ఎవరితో చెప్పనంటేనే నా మనసులో నాలుగు మాటలు మీతో చెప్పాను.
ఎవరితోనూ చెప్పను.
అలా అంటే సరిపోతుందా? అలా అని ఒట్టేసుకో.
ఏమని ఒట్టేసుకోను?
మీరెవరితోనైనా చెప్తే నా బుర్ర బద్దలైపోవాలని ఒట్టేసుకో.
అలా ఒట్టేసుకోను. మీ బుర్ర చల్లగా ఉండాలి. చెబితే నా బుర్రే పగిలిపోవాలని ఒట్టేస్తున్నాను.
అందుకు నేను ఒప్పుకుంటాను. నా బుర్ర జోలికి ఎవరైనా వచ్చిన తర్వాతే మీ బుర్ర జోలికి రాను.
మమ్మల్ని బ్రతికించారు కారా, మీరు అలాంటి వారే.
ఇప్పుడు ఒక్క మాటకి న్యాయంగా నాకు జవాబు చెప్పండి. ఒక్కరికి ఉపకారం చేయడం గొప్ప, అందరికి ఉపకారం చేయడం గొప్ప?
అందరికీ ఉపకారం చేయడమే గొప్ప. అయినా లోకానికి ఉపకారం చేస్తారు.
అలా అడగండి. సోషల్ రిఫార్మ్, సోషల్ రిఫార్మ్ సంఘ సంస్కరణ. ఈ దేశం తప్పు తోవలో వెళ్తుంటే దాన్ని మళ్లించి మంచి తోవలో పెట్టడమే సోషల్ రిఫార్మ్.
ఏమిటో ఆ తప్పుతోవ?
ముసలివాడికి చిన్నపిల్లల నుంచి పెళ్లి చేయడం, డబ్బుకి పిల్లలు నమ్మడం, అవునంటారా కదా?
అవును.
ఆ ముసలివాడు చేస్తే కష్టం సుఖం ఎరుగని పసిపిల్లలు విధవలు అవుతారు. ఇక నాచికొచ్చు సాని వాళ్ళని హతమార్చడం మంచిదంటారా కాదా?
వాళ్ళని చంపేస్తారా ఏంటి?
చంపక్కర్లేదు కదా, బొమ్మనక్కర్లేదు, పొగ పెడితే చాలు. ఎలా పరిపరి విధాలుగా లోకోపకారం చేస్తున్నారు. సాని వాళ్ళని సాగనంపడానికి, విధవ వివాహం చేయడానికి వీరకంటే
ఈ పనులన్నీ పెళ్లి చేసుకుంటే మాత్రం చేయకూడదా?
ఎలా చేయమంటారు? లోకం ఏమైనా గంజి గుంట అనుకున్నారు? లోకంలో పడిపోతే మరి పెళ్లి చేసుకో, మరి లోకోపకారానికి అవకాశం ఎంత మాత్రం ఉండదు కదా. మాట వరుసకి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను అనుకోండి, సంసారం గడుపుకోవడానికి డబ్బు ఉండాలా? ప్రస్తుతం మట్టుకు విడో మ్యారేజ్ అసోసియేషన్ వారు నెలకు 100 రూపాయలు ఇస్తున్నారు. 4-5 మాసాలు అలా కాలక్షేపం చేసి hyderabad లో కానీ బడోదాలో కానీ 1000 రూపాయలతో ఒక మంచి ఉద్యోగం సంపాదించారు.
మీరు ఉద్యోగం చేయరన్నాడే తమ్ముడు.
లోకోపకారం చేస్తున్నంతకాలం ఉద్యోగం చేయనని శపథం పెట్టాను. కానీ లోకం కన్నా విలువైన వ్యక్తి నాకు భార్యగా దొరికితే లోకం గీక అవతల పెట్టి పిల్లాడి తీరదు కదా. లోకం వెండి అనుకోండి, బంగారం ఎక్కువ వెండి ఎక్కువ?
బంగారం ఎక్కువ.
బంగారు బొమ్మే నాకు భారీగా లభించినప్పుడు పిల్లాడికి తీరదు కదా. అయితే సంసారం గడుపుకోవడానికి డబ్బు ఉండాలి. ఉద్యోగం చేస్తే కానీ డబ్బు రావుగా రాదే.
అవును.
అట్టే డబ్బు రావుగా ఎందుకని అనుకుంటానేమో. నాకు మేడలు ఉంటాయి కానీ ఇలాంటి చిన్న చిన్న ఇళ్లలో ఉక్కిరి బిక్కిరిగా ఉంటాయి. ఆ మేడ చుట్టూ తోట ఉండాలి, ఆ తోట చుట్టూ అరటి చెట్టు, మామిడి చెట్టు, జామ చెట్టు, చప్పన్న వృక్షాలు వేస్తాయి. అలా మేడ దొడ్డి ఏర్పాటు చేసుకునేసరికి మనకి చిన్న చిన్న పిల్లలు పుడతారు, వాళ్ళ సంరక్షణ చేయాలి. నేను కుర్చీలో కూర్చుంటే వచ్చి ఒక పాప నా చేయి పట్టుకుని లాగి నాన్న ఇది కావాలి, ఇంకొక పాప లాగి నాన్న అది కావాలి అంటాం. అప్పుడు మీరు వీర పువ్వులాగి ఒంటి నిండా నగలు పట్టుకొని, సరుకు చప్పడా పెట్టుకొని, బొట్టు పట్టుకొని ముస్తైదువుల ఇంటి పెత్తనం చెలాయిస్తుంటే అప్పుడు ఒక పాప వచ్చి ఈమడి కౌగులించుకొని, ఇంకో పాప వచ్చి ఈమడి కౌగులించుకొని అమ్మా ఇది కావాలి, అమ్మా అది కావాలి అంటారు. వాళ్ళకి సరుకు చెప్పడం చేయించాలి. గిరీశం గారి పిల్లలు తీసుకురా, ఈ నవాబు గారి సెలవు అవుతుంది. వాళ్ళకి చిన్న బళ్ళు గిల్లు కొనాలి. ఇదంతా సంసార తాపత్రయం కాదంటారా?
మా నాన్నగారు రాంభట్ల గారు వచ్చమ్మా, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్ళాడతానంది.
పిల్లాడమే వస్తే అచ్చమల్లి పిచ్చమల్లి పిల్లాడి ఉత్తమ బ్రహ్మచర్యం లోకాపకారం అనుకుంటాను అనుకున్నారేంటి? ఇలాంటి దివ్యసుందర విగ్రహం గిరీశం గారు నన్ను పెళ్ళాడండి అంటే పెళ్ళాడతాను కానీ అచ్చమల్లి పిచ్చమల్లి పెళ్ళాడతానా? తినా ఏం పండు మీ ఒంటి ఛాయని పోలి ఎంత
ఆ బిందెలో పడేయండి. తమ్ముడు ఇలా వచ్చి బిందెత్తు.
ఈ పాడదానికి తమ్ముడెందుకు? నేను లేను, రండి.